హలోనండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే దబ్బకాయ పచ్చడి అండి, నిలవ పచ్చడి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోవాలండి. ఎక్కడ తడి లేకుండా పెట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే తడి ఉంటే కనుక పచ్చడి నిలవ ఉండదు కాబట్టి దీన్ని శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ హాఫ్ కట్ చేయాలి. మళ్ళీ దీంట్లోకి ఇంకో కొంచెం హాఫ్ అలా చేసి దీని మీద ఈ ఈ తెల్ల లేయర్గా ఉంది కదండి, దీన్ని తీసేయాలి. ఎందుకంటే ఇది ఉంటే కనుక పచ్చడి నిలవ ఉండదు. దీన్ని తీసేసి అలాగే దీంట్లో గింజలు కూడా తీసేసేయాలి. ఇలా గింజలు కూడా అన్నీ తీసేసుకొని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా దీనికి మధ్యలో చేసేసుకొని ఈ ప్లేట్లో కట్ చేసుకున్నాం. ఇలా ఒక్కొక్కటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను, మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా. ఇది సేమ్ నిమ్మకాయలానే ఉంటుందండి, ఇది కూడాను నిమ్మకాయ పచ్చళ్ళనే. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు తీసుకొని వేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా తరిగి పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా తరిగి పెట్టుకున్న తర్వాత దాంట్లోకి ఒక రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. దీనికి నాలుగు కాయలు కదండి, దానికి టూ హండ్రెడ్ గ్రామ్స్గా వేస్తున్నాను. ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఈ గ్లాసు, దీన్ని వేస్తున్నాను. రెండు గ్లాసులు తీసుకున్నానండి, అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి నాలుగు కాయలకి. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా అంతా కుదిస్తే కొంచెం అంతా పసుపు ఉప్పు అంతా కలుస్తుంది, ముక్కలకి పడతాయి అన్నమాట. మనం దాన్ని చూసుకొని ఒకవేళ ఏమైనా పసుపు సరిపోకపోయినా కూడా మళ్ళీ కాస్త వేసుకోవచ్చు చూసుకొని.
ఇంకా కొంచెం పసుపు తక్కువగా ఉంది, ఇంకో స్పూన్ని వేస్తున్నానండి. దీన్ని బాగా ఇలా కుదించి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ప్లాస్టిక్దైనా సరే స్టీల్దైనా సరే. ఒక త్రీ డేస్ పాటు దీన్ని ఇలా మగ్ నానబెట్టాలి. బాగా ముక్కలకు పడుతుంది పసుపు ఉప్పు. ఇప్పుడు నేను ఇది ఒక ఒక క్యాన్ తీసుకున్నానండి నేను. అంటే వెడల్పుగా ఉంటే కలిదడానికి వీలుగా ఉంటుందని దీన్నంతా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. దీన్నంతా ముక్కలకు పట్టేలాగా అంతా ఇలా అదిం పెట్టేసి మూత పెట్టేసి పెట్టేసుకోవాలండి. ఇది మళ్ళా మన్నాడు తీసి ఒకసారి కలిగి తీయాలి. దీన్ని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత తీసి చూద్దాము. ఇది రెండో రోజు అనమాట. చూసారు కదండి, ఇదిగోండి అంతా బాగా రసం వచ్చేసింది. ఒకసారి బాగా ఈ విధంగా కలిగి పెట్టేసేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెం దాంట్లో ఉప్పు అది బాగా కలవాలి కాబట్టి అట్లా రోజు మూడో రోజు కూడా అట్లాగే కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి ఇలా. ఇప్పుడు చూద్దామండి. ఇది ఇది నేను మూడు రోజులు అనుకున్నాను కానివ్వండి, ఇది వారం అయిపోయిందండి నేను పెట్టి. ఇంకోండి ఇలా బాగా నానిపోయింది ఇదంతా. నేను అంటే నాకు కుదరక నేను చేయడానికి అట్లా పెట్టే వరకు ఇగోండి ఇట్లా అంతా జ్యూసీగా బాగా నానిపోయి ఉంటుంది. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దీన్నంతా ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి కొంచెం ఇలా అన్నీ కొంచెం ముక్కలు అనేస్తే కనుక ఈ రసం అంతా దీంట్లోకి వచ్చేస్తుంది. ఇలా అనేయాలి అన్నిటినీ. చూసారు కదండి, ఇట్లా అంతా కొంచెం జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. ఏ గ్లాస్తో అయితే మనం కొలత తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు ఉప్పు తీసుకున్నాం కాబట్టి దీనికి కొంచెం రెండున్నరగా పోయాలి. రెండున్నరగా పోసుకున్నాం. అలాగే మెంతిపిండిని కూడా ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి దీంట్లో. సో మీరు కూడా మీ క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలిపి పెట్టుకున్న తర్వాత మీకు ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా ఒకసారి చెక్ చేసేసుకొని దీన్ని మళ్ళీ డబ్బాలో పెట్టుకోవాలన్నమాట. కొంచెం తిరగమూత వేసి చూపిస్తాను. మీకేమన్నా దీంట్లో కొంచెం రసం తక్కువ అని అనిపిస్తే కనుక దబ్బకాయ ఉంటే కనుక ఒక హాఫ్ చెక్క పిండుకోండి, లేదు అంటే ఒక నిమ్మకాయ రెండు నిమ్మకాయలో పిండుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లాడినప్పుడు రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఒక స్పూను ఇంగువ వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మామూలుగా దీంట్లో నిలవ ఉండే వాటిల్లో మినప్పప్పు వేయకూడదండి, వాసన వస్తుంది. అందుకని ఓన్లీ ఆవాలు మాత్రమే వేయాలి. పోపు చల్లారిన తర్వాత ఇదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దబ్బకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. రోజు ఒక ముక్క వేసుకొని తింటే చాలా మంచిది. నిమ్మకాయ, దబ్బకాయ ఇలాంటివన్నీ రోజు విడిచి రోజు అట్లా ఒక ముక్క వేసుకొని తింటే చాలా హెల్త్కి మంచిది. మరి మీకు కూడా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలా అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.